Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి, నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు అయితే మార్నింగ్ ఇంకా బాబుకైతే స్కూల్ లేదనమాట, దానికోసం కొంచెం లేట్గా స్టార్ట్ చేశాను. లేట్ అంటే లేట్ ఏం కాదండి, సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశాను. ఇంకా ఫైవ్ థర్టీకల్లా చేసేస్తున్నా కదా రోజు, మార్చుకున్నా అనమాట. ఇక్కడైతే టమాటా పప్పు చేయడం కోసం పప్పు తీస్తున్నాను. టిఫిన్ కోసం కూడా చేసేది కుక్కర్లోనే పెట్టాలి బంగాళదుంపలు, అందుకని ఫస్ట్ పప్పు కుక్కర్లో పెట్టేస్తున్నాను. దానిపైనే దుంపలు కూడా పెట్టేద్దామని చెప్పి ఒక పక్క పాలు కూడా కాచేసాను అనమాట. నా కాఫీ అయితే ఆల్రెడీ అయిపోయిందండి. ఇక రొటీన్ అని చెప్పి ఈరోజు చూపించలేదు. ఇక్కడ ఇక నేను పప్పు టమాటా పచ్చిమిర్చి వేసేసి కొంచెం పసుపు వేసి కుక్కర్లో పెట్టేస్తున్నాను. దానిపైనే మూత పెట్టి బంగాళదుంపలు పెడుతున్నాను అనమాట. దుంపలు తొక్కలు తీసేసి పెట్టేసుకుంటున్నానండి. ఇవి వచ్చి శాండ్విచ్ కోసం అనమాట. శాండ్విచ్ మేకరు ఓపెన్ చేద్దామని చెప్పి అలా ఉండిపోతుంది. రాఖీ గిఫ్ట్ వచ్చింది, ఎప్పటి నుంచో అలా ఉంచేస్తున్నాను. ఇంకా సరే అని చెప్పి ఈరోజు తీసాను. ఇక్కడ వచ్చి కొంచెం గుంటలాగా ఉన్న ప్లేట్ పెడుతున్నాను అనమాట. వాటర్ అయితే కొంచెం పడతాయి కదా అందులో, దానివల్ల ఈజీగా ఉడికిపోతుంది కదా అని చెప్పి ఇంకా ఆలుగడ్డలు అయితే పెట్టేశాను. ఇంకా త్రీ విజిల్స్ వచ్చే వరకు ఆలుగడ్డలు అయితే ఉడికిపోతాయండి. కాకపోతే కొంచెం ఎక్కువసేపు ఉంటే మనకు పప్పు కూడా ఉడుకుతుంది కాబట్టి ఫైవ్ విజిల్స్ వరకు వేయించేసాను అనమాట. ఇక నెక్స్ట్ రైస్ పెట్టుకుంటున్నాను. కుక్కర్ విజిల్ తీసేలోపు రైస్ కూడా పెట్టేసుకుంటే మళ్ళీ పాపకైతే బాక్స్ పెట్టాల్సి ఉందండి, బాబుకైతే లేదు కానీ. ఇంకా దానికోసం నేను రైస్ కూడా కడిగేస్తున్నాను. రైస్ కుక్కర్లో రైస్ కదండి, ఒకటికి రెండు పోయిన అవసరం లేదు, మూడు కూడా పోసుకోవచ్చు. ఎంత వాటర్ ఎక్కువ వేస్తే అంత సాఫ్ట్గా ఉంటుందండి రైస్ అయితే, బాగుంటుంది. అందుకని కొంచెం మెజర్మెంట్ లెక్క ఏం వేయట్లేదు, ఎక్కువ వేస్తుంది అనమాట. ఇక్కడ నా గొంతు వచ్చేసి కోల్డ్ కాఫ్ అండి, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. వీడియో పెట్టడానికి కూడా నేను ఆలోచించి ఆలోచించి పెట్టాను అనమాట. రెండు రోజుల నుంచి అనుకుంటున్నాను, గొంతు బాగా జలుబుగా ఉంది, వాయిస్ కూడా అస్సలు రావట్లేదు. ఈరోజు కొంచెం బెటరు, కానీ దగ్గుతూనే ఉన్నాను. ఇంకా మెడిసిన్స్ ఏం వేసుకోలేదండి, ఇంట్లో రెమెడీసే చేసుకుంటున్నాను. ఇంకా అస్తమానం మెడిసిన్స్ అయిపోతున్నాయని చెప్పి వేసుకోలేదు ఈసారి. ఇక నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ విజిల్స్ తీసేసి పప్పు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను.
పప్పులో ఈ చింతపండు కూడా వేస్తాం కదండి, ఇది కుక్కర్ కట్టేసిన తర్వాత పెడుతున్నాను అనమాట. కొంచెం వేడెక్కితే వాటరు బాగా నానుతుందని చెప్పి మా మమ్మీ అలాగే పెడుతూ ఉంటారు, నాకు అలా అలవాటు అయిపోయింది. ఇక్కడ దుంపలు అయితే ఉడికిపోయినాయి, వాటిని తీసేసి ఒక గిన్నెలో వేసి సాఫ్ట్గా చేసేసుకుంటున్నా. దీనిలోకి ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను అందులోనే. చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని సాఫ్ట్గా చేసేసుకుంటున్నాను. బాగా ఉడికిపోయింది కాబట్టి స్పూన్తోనే చేసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చి sandwich చేయడం కోసం చేస్తున్నాను. మార్నింగ్ కదండి, కొంచెం సా ఇదిగా చేసుకుందాం అని చెప్పి స్పీడ్గా చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసాను, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసాను అనమాట. ఇక బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకొని వీటి మీద టమాటా సాస్ వేస్తున్నాను. అంటే రకరకాలుగా చేసుకుంటారు, నేనైతే ఉన్నవాటితోనే చేసేస్తానండి. కొత్తగా అది లేదు ఇది లేదని ఏం వెతుక్కోను. ఇక్కడైతే నేను బ్రెడ్ మీద టమాటా సాస్ వేస్తున్నాను. దాన్ని స్ప్రెడ్ చేసిన తర్వాత ఇది పెట్టేసి పైన ఒక చీజ్ పీస్ పెట్టి పెట్టేస్తాను. ఫస్ట్ అందులో అయితే sandwich మేకర్లో కొంచెం నెయ్యి వేసాను. మొత్తం చూపించే లోపు నాకు కంగారు అయిపోయింది అనమాట. లేట్ అయిపోతుంది పాపకు అని చెప్పి ఇంకా స్పీడ్గా చేసేసాను. దానివల్ల మిస్ అయింది ఇక్కడ క్లిప్. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పప్పులోకి ఫ్రై చేస్తున్నాను. ఇది వచ్చి బీట్రూట్ ఫ్రై అండి. బీట్రూట్ అయితే సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి కొంచెం పచ్చిశనగపప్పు ఇంకా వెల్లుల్లి వేసేసి ఫ్రై చేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఆనియన్, ఎండుమిర్చి వేసి కరివేపాకు ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ పసుపు వేసాను. ఇక ఇందులో బీట్రూట్ చిన్నగా కట్ చేసిన ముక్కలు వేస్తున్నాను. బీట్రూట్ తురుముకున్నా బాగుంటుందండి, ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్నా బాగుంటుంది అనమాట. బాగా సన్నగా కట్ చేసుకున్నాను, అందుకే తురుముకుంటే ఇంకా బాగానే ఉంటుంది. ఇలా తింటారు పిల్లలు, అందుకని ఇలాగే చేసేసాను అనమాట. వెంటనే సాల్ట్ వేసుకుంటే సాఫ్ట్ అయిపోతుంది పీసు, కొంచెం తొందరగా ఎగుద్ది, లేదంటే టైం పట్టేస్తుందండి మార్నింగ్ టైము. అందుకే నేను వేసిన వెంటనే సాల్ట్ వేసేసి కలిపేసుకొని క్యాప్ పెట్టేస్తున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఫ్రై అయిపోతుందండి. చూసారు కదా, అన్ని ముక్కలు వేస్తే కొంచెం వచ్చిందండి, ఒకరికి వస్తుంది బాక్స్లోకి. ఇంక బీట్రూట్ క్యారెట్ ఫ్రైలు అంటే అలాగే ఉంటాయన్నమాట. ఇలా అయితే ఈరోజు లంచ్కి ప్రిపేర్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మేము బయటకు వెళ్ళామన్నమాట మ్యాట్రెస్ తీసుకోవడానికి. ఇది దివాన్ కాట్ మీదకి ఆల్రెడీ ఉందండి, కాకపోతే అది చాలా రాయిలాగా ఉందన్నమాట. మేము చూసుకోకుండా మోసపోయాం, అందుకని మళ్ళీ వెళ్ళి స్లీప్ వెల్లో తీసుకున్నాను అనమాట. ఇది పాతది చూసారు కదా, చేయి పెడుతుంటే అసలు దిగుతుందా, రాయి అనమాట, రాయిలా ఉంటుంది. యాక్చువల్గా ఒక సైడ్ పీచు, ఇంకో సైడ్ థర్మాకోల్ దల్సరిగా ఉంటుంది కదా, అది షీట్స్ పెట్టాడనమాట. మాకు తెలీదు, అది దివాన్ కాట్తో పాటు వచ్చింది. ఇలా కూడా మోసపోతూ ఉంటామని అప్పుడు అర్థమైంది. దాని మీద పడుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుందండి. మేము బెడ్ లాగా వాడతాము, అందుకని ఇంకా తీసేసి సెపరేట్గా తీసుకొచ్చాము, స్లీప్ వెల్లో తీసుకున్నాము. ఇక పాతది కవర్లో పెట్టేసి ప్యాక్ చేసేస్తున్నాం. ఎప్పుడైనా ఎవరైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు ఉంటుంది కదా స్టోర్ చేసుకుంటా అని చెప్పి డస్ట్ పడకుండా అదే కవర్ స్లీప్ వెల్ కవర్ ఉంది కదా, అది తీసేసి దీనికి ఎక్కిచ్చేస్తున్నాం అనమాట. ఎక్కిచ్చేసి ఇంకా పక్కకు పెట్టేస్తే దేనికైనా ఉంటుందిలే అని చెప్పి. అసలు ఎంత మోసమోనండి ఇదైతేని, చాలా మోసం అనమాట. బాధ అనిపించింది. ఫస్ట్ డే తెలియలేదు, ఏదో అనుకున్నాం. నెక్స్ట్ తర్వాత తెలిసింది, పడుకుంటే ఇంత రాయిలా ఉందేంట్రా బాబు అని. వెనక్కి తీసుకెళ్దామంటే ఆటో పైసలు వేస్ట్ కదా, మళ్ళీ సర్లే అలా నడవని అని ఊరుకున్నాం. కానీ మరీ ఇబ్బంది అయిపోతుందని ఇంకా తీసేసాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదొక జాడీలు తెప్పించాను. నేను యూజ్ చేసేవి ఉప్పు కారం కోసం యూజ్ చేసేవి. ఒకటి క్యాప్ పగిలిపోయిందండి, రెండు సేమ్ లేకపోతే నాకు నచ్చదు, ఏంటోలా ఉంటుంది కిచెన్లో. ఇంకా సరే అని చెప్పి తెప్పించాను, కానీ నాకు నచ్చలేదు. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారండి, చూడండి ఎంత బాగా చేశారో. ఇది అమెజాన్ కాదు, మీషోలో బుక్ చేశాను. బాగున్నాయి, కాకపోతే క్యాప్స్ వచ్చేసరికి వంకరగా ఉన్నాయండి, పైన రౌండ్ రాలేదనమాట, కొంచెం ఓవల్ షేప్లా అలా వచ్చాయి. రెండు క్యాప్స్ అలాగే ఉన్నాయి. అవడానికైతే జాడీలు బాగున్నాయి, కానీ చూసి చూసి బుక్ చేశాను. కొంచెం పెద్దగానే ఉన్నాయి, బాగానే ఉంటాయి పచ్చడికి వాటికి. కానీ నాకు క్యాప్స్ నచ్చలేదు. క్యాప్స్ అసలు ఓపెన్ చేయకుండా తెలిసిపోతుంది, ఇలా ప్యాక్ ప్యాకింగ్ బాగా టైట్గా చేశారు కదా, దాంట్లోనే తెలిసిపోతుంది మనకి వంకరగా ఉన్నాయని చెప్పి. ఇంకా ఎందుకు ఇంత పెట్టుకుని వంకరగా ఉన్నప్పుడు ఉంచుకోవడం అని చెప్పి రిటర్న్ పెట్టేశాను. ఇక డీమార్ట్లో తీసుకుందాంలే ఏమైనా ఉంటే చూసి అని చెప్పి రిటర్న్ పెట్టేశాను అనమాట. కాస్ట్ ఎక్కువ పడుతుంది, మళ్ళీ కాంప్రమైజ్ ఎందుకు అవ్వాలి అని చెప్పి ఒక్కోసారి కాంప్రమైజ్ అవ్వలేం కదా, వెనక్కి పెట్టేశాను. వాయిస్ అయితే అస్సలు బాగాలేదండి, త్రోట్ కూడా పెయిన్ వచ్చేస్తుంది అనమాట. అందుకే కొంచెం చిన్నగా కూడా వస్తుంది అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.